కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖండించారు. బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎందుకు మద్దతిచ్చిందని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వ అధీనంలోని పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ రుణం ఇచ్చిందని స్పష్టం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణకు నిబంధనలు మార్చి కాళేశ్వరం ప్రాజెక్టుకు ఏ విధంగా లక్షా ఇరవై వేల కోట్ల రుణం ఇచ్చారని ప్రశ్నించారు. తాము రాష్ట్రంలో అధికారం చేపట్టి నెల రోజులు గడవక ముందే కాంగ్రెస్ ప్రభుత్వంపై కిషన్ రెడ్డి విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
ఈ ప్రభుత్వం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనే ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఆ సంస్థ స్వాతంత్రం తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడు కూడా లోన్స్ కేవలం పవర్ సెక్టర్ కి, ఎలక్ట్రిసిటీ సెక్టర్ కి లోన్స్ ఇవ్వడం జరిగింది. కిషన్ రెడ్డి గారు భాగస్వామైన కేంద్ర ప్రభుత్వం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ యొక్క మెమోరాండం ఆర్టికల్స్ మార్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ కి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కి తెలంగాణలో one point two lakh crores మంజూరు చేసింది. మరి ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా అప్పటి వరకు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇరిగేషన్ రంగానికి లోన్స్ ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళ సొంత నిబంధనలు, వాళ్ళ సొంత మెమోరాండం ఆర్టికల్స్ మార్చుకొని మీరు తెలంగాణలో దేశంలో ఎక్కడ లేని విధంగా మీ నిబంధనలు, మీ రూల్స్, మీ ఇంటర్నల్ మెమోరాండం మార్చుకొని కాళేశ్వరంకి.